Friends, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి తెలంగాణ గురుకుల ఉద్యోగాలకు సంబంధించి మనకు కొన్ని రోజుల కింద రిజల్ట్స్ అనౌన్స్ చేశారు. ఆ మొత్తానికి అర్హుల జాబితా సెలక్షన్ లిస్ట్ రిలీజ్ చేశారు. ఆ పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. Friends, Telangana విద్యా సంస్థలన్నీ ప్రారంభమై మొత్తానికి గురుకుల కొత్త టీచర్ల రిక్రూట్మెంట్ సంబంధించి లిస్ట్ను కూడా బయట పెట్టారు, అంటే రిలీజ్ చేశారు, ఆన్లైన్లో అప్డేట్ చేశారు. ఓకే, సో ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళకి కావాల్సిన ధృవపత్రాలు ఏంటి, ఏ విధంగా సెలెక్షన్ చేస్తున్నారు అండ్ ఎంతమంది సెలెక్ట్ అయ్యారు, ఎన్ని వేల ఖాళీలతో నోటిఫికేషన్ ఇచ్చారు, మరి ఎంతమంది వన్ is ratio చొప్పున ఫైనల్ జల్లెడ పట్టి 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 మరి మొత్తానికి ఉద్యోగాలకు సెలెక్ట్ అవుతున్నటువంటి అభ్యర్థులకు గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. గురుకులాల్లో టీచర్ ఉద్యోగాల లక్ష్యంగా ముందుకెళ్తున్నటువంటి మీకందరికీ ఆ వీడియో కింద లింక్ ఇచ్చామండి. మీ పేరు అందులో వచ్చిందా లేదా మీరు వన్స్ చెక్ చేసుకోవచ్చు. మొత్తానికి గురుకుల విద్యాలయాల్లో కొత్తగా ఉపాధ్యాయ ఉద్యోగాలకు సంబంధించి అండ్ లెక్చరర్ ఉద్యోగాలకు సంబంధించి లిస్ట్ అనౌన్స్ చేశారు. ఆ లిస్ట్ ప్రకారమే వాళ్ళు విధుల్లోకి ఫస్ట్ నుంచి చేరబోతున్నారు. ఓకేనా? అందరికీ all the best. Thanks for watching. జై హింద్.